పండ్లలో రారాజు మామిడి పండు. వేసవి వచ్చిందంటే ప్రతి ఒక్కరూ ఆ పండ్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే డయాబెటీస్ రోగులు మాత్రం మామిడి పండ్లు తినేందుకు భయపడుతూ ఉంటారు. ఎందుకంటే మామిడి పండ్లలో చక్కెర కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అందుకే వాటిని తినేందుకు మధుమేహులు భయపడుతూ ఉంటారు. మామిడి పండ్లలో చక్కెర శాతం ఎక్కువ అనేది నిజమే, కానీ అందులో మనకి అవసరమైన ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. అలా అని మధుమేహ రోగులు మామిడి పండ్లను పూర్తిగా దూరం పెట్టాల్సిన అవసరమేం లేదు. అప్పుడప్పుడు తినొచ్చు. మామిడి పండ్లు తిన్న రోజు కార్బోహైడ్రేట్ను తక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ఆల్ఫెన్జో, పేరీ జాతికి చెందిన మామిడి పండ్లు గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. కాబట్టి వాటిని డయాబెటిక్ పేషెంట్లు ఎంపిక చేసుకుని తినడం మంచిది. డయాబెటీస్ ఉన్నవారు మామిడి పండ్లను తినాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మామిడిలో సహజంగానే చక్కెర అధికంగా ఉంటుంది కాబట్టి మామిడి పండ్లు తినే రోజు గుడ్లు లేదా నట్స్ వంటివి అధికంగా తినండి. అలా చేయడం వల్ల వాటిలో ఉండే ప్రోటీన్లు, ఫైబర్లు ఆహారాన్ని సమతుల్యం చేస్తాయి. అలాగే మామిడి పండ్లు తినడానికి ముందు మీ షుగర్ లెవెల్స్ని ఒక్కసారి చెక్ చేసుకోండి. అవి సాధారణంగా ఉంటే మామిడి పండ్లను ధైర్యంగా తినొచ్చు. అయితే ఒకేసారి అతిగా ఈ పండ్లను తినకూడదని, రాత్రి వేళ తీసుకోకూడదని నిపుణులు సూచిస్తూ ఉన్నారు.